నమస్తే. ప్రస్తుతం మనతో స్టూడియోలో జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, Chandrababu Naidu గారు త్రిబుల్ ఆర్ గారికి ఒక గుడ్ న్యూస్ చెప్పినట్టు తెలుస్తుంది. ఏంటి సార్ దాని డీటెయిల్స్?
ట్రిపుల్ ఆర్ గారు ప్రస్తుతం మనకి గౌరవ ఉప డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. సో ట్రిపుల్ ఆర్ గారు 2019లో ycp జెండాతో గెలిచినప్పటికీ ఆయన ఎక్కడ అన్యాయం జరిగినా ఇబ్బంది కలిగి అనిపించినా ఆయన సొంత ఛానల్ ద్వారా ప్రశ్నించేవారు. సో అటువంటి ట్రిపుల్ ఆర్ గారికి ycp లో జరిగిన లోకలోకలు కానీ చిన్న చిన్న డిస్టర్బెన్స్ కూడా ఇది నర్సాపురం ఎంపీగా చేసినప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో ప్రశ్నించేవారు. అది మెల్లగా చినికి చినికి గాలివాన ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీగా తయారైన పరిస్థితి వచ్చింది. సో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే తెలిసిందేగా, ఎవడైనా తప్పని ప్రశ్నిస్తే వాడికి ఇబ్బంది పెట్టడము, వాడిని అరెస్ట్ చేయడము, జైల్లో వేయడం ఇవన్నీ జరుగుతుంటాయి.
Yes sir.
So Raghuramakrishnaraju గారికి ఏదైతే ఉందో అతను ఈ ఎలాంటి ప్రశ్నించినప్పుడు ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలా మాట్లాడడం ఏంటి, సొంత పార్టీల నుండి ఇలా మాట్లాడడం ఏంటి అనే రకరకాల విమర్శలు వస్తున్నప్పటికీ ఈయన అసలు పట్టించుకోకుండా ఈయన సొంత ఛానల్లో అన్నీ చేసేవాడు.
అవును.
అయితే వన్ ఫైన్ డే ఈయన మీద ఏదో కేసు వేయడము అవి ఇవి చేయడము అన్నీ చేసినప్పటికీ రఘురామకృష్ణరాజు గారు హైదరాబాద్ వచ్చినా కూడా ఎక్కడికొచ్చి ఆంధ్ర పోలీసులు వితౌట్ నోటీసు తెలంగాణ ఎక్కడికి వచ్చి మరి ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి థర్డ్ డిగ్రీ అతని మీద ప్రదర్శించారని కూడా ఒక విమర్శ ఉంది. ఆయన క్లియర్గా ఆయన ఛానల్లో కూడా అప్పట్లో చూపించుకున్నారు, ఒక ఎంపీ స్థాయిలో ఉండే నన్ను కూడా వీళ్ళు ఎక్స్క్యూజ్ చేయలేదు, చూడండి వాళ్ళు ఎలా కొట్టారు అని. అంటే నిజంగా ఒళ్ళు గగురు పొడిచే అంశం అది. ఎంపీ స్థాయిలో ఉండే వ్యక్తికి థర్డ్ డిగ్రీ ప్రదర్శించడం ఏంటి, చేయి చేసుకోవడం ఏంటి? అసలు ఎంతో నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళకి కూడా మామూలుగా చేతులు మహా అయితే బేడీలు వేస్తారేమో, గొలుసులు కడతారేమో, అంతకు మించి కొట్టడం తిట్టడం ఉండదు.
ఎస్ సార్, యాక్చువల్లీ ఆ టైంలో త్రిబుల్ ఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి అంటే సన్నిహితంగా ఉన్నట్లు కూడా ఉన్నట్టున్నారు. సో ఆ టైంలో ఇలా చేయటం ఎలా చూడొచ్చు?
అంటే సన్నిహితం కాదు, ఆయన పార్టీ గుర్తు మీద గెలిచినప్పటికీ అక్కడ జరిగే విషయాల మీద విమర్శలు చేస్తుండేవారు. ఆయన విమర్శలు చేస్తున్నప్పుడు అరే ఇంత విమర్శలు చేస్తున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే అయ్యా బాబు అని చెప్పి అందరూ ఆయన ఒక భాషా సినిమాలో రజనీకాంత్ లాగా ఉంటే వీళ్ళందరూ అతను అపాయింట్మెంట్ కోసం ఎదురు చూడడం, కలవకపోతే వెనక్కి వెళ్ళిపోవడం, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఫ్రాంక్గా మాట్లాడడం చాలామందికి నచ్చలే, ycp వాళ్ళకు కూడా నచ్చలే, సొంత ycp వాళ్ళు కూడా ఆయన మీద విమర్శించే పరిస్థితి వచ్చింది. ఇటువంటి నేపథ్యంలో ఈయన ఓపెన్గా మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు, tdp మీద ఇలా ప్రవర్తించడం కరెక్ట్ కాదు, మీరు ప్రభుత్వ పథకాలు అంటున్నారు, అభివృద్ధి లేదు, ఈ ఎన్నాళ్ళు సాగుతుంది ఇది, మరోవైపు ప్రశాంత్ కిషోర్ కూడా మీకు చెప్తున్నారు కదా మీరు ఎందుకు ఇలా అన్ని రకాలుగా ఆయన విమర్శించేవాడు. దాన్ని సద్విమర్శగా తీసుకొని పిలిపించి ఏంటి ప్రాబ్లం, సరే మన పార్టీ ఇలాగ ఉంది సరిదిద్దుకుందాం అనాలి, కానీ ఆయన మీద కక్ష సాధింపు చర్యలు చేస్తే ఎట్లా? సో కక్ష సాధింపుగా ఆయనకి వేరు అరెస్టు, ఆయన తీసుకురావడము, ఆయన మీద చేయి చేసుకోవడము, ఇంత జరిగితే ఎలా? ఒక ఎంపీది Member of పార్లమెంట్ని పట్టుకొని ప్రజల చేత ఎన్నుకోబడ్డ మెంబర్ ఆఫ్ పార్లమెంట్, అదే రాజ్యసభ ఎంపీ కూడా కాదు మళ్ళీ.
Yes. Yes sir. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఇవన్నీ జరిగాయి అనుకోవచ్చా సార్?
లేదు అంటే అందరూ చెప్పేది ఏంటంటే ఆయన సూచనల ప్రకారమే అన్నీ నడుచుకున్నాయి. సో ఆయన సూచనల ప్రకారమే కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఆ పని చేశారు. ఈ వ్యవహారంలో అత్యుత్సాహం ప్రదర్శించిన సునీల్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇప్పుడు గుంటూరు సిసిఎస్ పోలీసులు నోటీస్ ఇచ్చారు, రేపు డిసెంబర్ 4న విచారణకు హాజరు కావాలని. ఏం చెప్తారు?
Yes.
ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు డీజీపీ స్థాయిలో రిటైర్ అవ్వాల్సిన వ్యక్తిని కేవలం చంద్రబాబు నాయుడు గారికి 2014 నుంచి 19 మధ్యలో చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నారనే ఉద్దేశంతో ఆయన ఏం చేశారు? పదవిలోకి రాగానే ఫస్ట్ సస్పెన్షన్ అన్నారు వితౌట్ రీజన్. ఆ సస్పెన్షను మినిమం 6 నెలలు, మ్యాక్సిమం 2 ఏళ్ళు అంటే 2 ఏళ్ళు కొనసాగించి 2 ఏళ్ళ తర్వాత ఒక నెల రోజులు మళ్ళీ సస్పెన్షన్ అయితే మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ ఇంకో 2 ఏళ్ళు. అది ఎంత అంటే ఇప్పుడు ఆయన చేసిన తప్పేంటి? ఆయన ఒక ముఖ్యమంత్రికి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గో లేదంటే ఆ భద్రతా సలహాదారో సంథింగ్ ఉన్నాడు. అలాంటప్పుడు ఈయన చంద్రబాబు నాయుడుకి బాగా కష్టపడి పనిచేశాడు, చంద్రబాబు నాయుడు గారికి ఫేవర్గా ఉన్నాడు అని చెప్పి ఇబ్బంది పెట్టాం. ఆ తర్వాత అలా ఆంజనేయులు గారు, రకరకాల చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఎంతో అత్యుత్సాహం ప్రదర్శించి రకరకాలుగా బిహేవ్ చేశారుగా.
Yes sir.
ఆ చంద్రబాబు నాయుడు గారు అరెస్టు విషయంలో కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి మాట్లాడారు ఒక ఐపీఎస్ ఆఫీసర్. ఆయన మీద కూడా ఇప్పటికే కేసులు నడుస్తూనే ఉన్నాయి.
Yes sir.
అంటే చెయ్యొచ్చు కొంతవరకే. తర్వాత ఇప్పుడు అంతెందుకు, ప్రభుత్వం వచ్చిన కొత్తలో డీజీపీ స్థాయిలో గౌరవ ఆయన అప్పుడు డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు, అరే హైకోర్టు మొట్టికాయలు వేసినా కూడా ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి జస్ట్ నవ్వి ఊరుకున్న సందర్భాలు చాలా మనం సోషల్ మీడియా వేదికలో కానీ ఛానల్స్లో న్యూస్లో కానీ చూసాం మనం. ఎందుకు అంతగా ఇప్పుడు ఐఏఎస్ అంటే ఐఆర్ఎస్ అని, ఐపీఎస్లు కూడా ఐఆర్ఎస్ అనే పరిస్థితికి వచ్చిందని చాలా విమర్శలు ఉన్నాయి. ట్రాన్స్పరెంట్గా బాబు మీరు మాకు ఫేవర్గా చేయాలి, లేదంటే మీకు ట్రాన్స్ఫర్ చేస్తాం చేసుకోనివ్వండి, మా లేదు అటు ప్రభుత్వ పక్షానికి కొమ్ము కాయద్దు, ఇటు ప్రతిపక్షాల మీద విరుచుకుపడద్దు, న్యూట్రల్గా వర్క్ ఉండొచ్చు కదా.
Yes sir.
ఎందుకు అత్యుత్సాహం ప్రదర్శించడం? సో ఎవరైతే అత్యుత్సాహం ప్రదర్శించారో రఘురామకృష్ణరాజు గారి వ్యవహారంలో వాళ్ళు ఈరోజు చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళకి ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యుండి ఒక సిట్ అధికారులు అంటే మ్యాక్సిమం ఒక డిఎస్పీ ర్యాంక్ అధికారులు ఉంటారు నాకు తెలిసినంత వరకు. మేబీ కొన్ని సందర్భాల్లో ఐపీఎస్ ర్యాంక్ అధికారులు కూడా కమిటీకి ఇన్వెస్టిగేషన్ వేస్తారు. బట్ ఒక ఇన్స్పెక్టర్ ర్యాంక్ వాళ్ళందరూ కలిసి ఒక సిట్గా వేసి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అనుభవంలో పెద్దవాళ్ళు అయితే అవ్వచ్చు, కేడర్లో ఐపీఎస్ వాడు కదా ఈయన, ఐపీఎస్ వాడు ఒక అక్కడికి వెళ్ళి హాజరయ్యి అయ్యా ఏం జరిగింది అంటే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి చెప్పండి.
Yes
అంత పొజిషన్లో ఒక ఆఫీసర్గా పనిచేసి కింద స్థాయి వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు అలా ఎందుకు చేసావమ్మా, నువ్వు ఇక్కడ మీరు ఎందుకు ఇలా చేశారు, మీకు అసలు అలా చేయమని ఎవరు ఆర్డర్స్ ఇచ్చారు, దీనికి ఏమైనా జీవో పాస్ అయిందా, లేదంటే మీకు ఏమైనా ఫ్యాక్స్ వచ్చిందా అంటే ఇవాళ రేపు అందరూ చెప్పేదేంటి, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, అదేదో సినిమాలో ఎన్టీఆర్ గారు అన్నట్టుగా.
ఎస్.
సో అలాగ ధోరణి వెళ్తుంది. బట్ వాళ్ళకి సిట్టి ముందుకు విచారణకు పిలవడమే చాలా ఇబ్బందికర పరిస్థితి.
అవును.
బట్ అంటే నేను అన్నది ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఏదైతే ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేశారని ఆయన పిలిపించండి, మాట్లాడండి, సార్ మీరు విచారణకు రావాలని అడగండి, అది గౌరవపది. ఇప్పుడు సిట్టు ముందుకు ఎలాగైతే వెళ్తున్నారో సిసిఎస్ సిట్టు ముందుకి అని సునీల్ కుమార్ గారు రేపు 4 డిసెంబర్ 4 వెళ్ళబోతున్నారు. అలాగే ఇక్కడ కూడా మీరు అలాగే అనొచ్చు కదా, ఎందుకు అనలే, పిలిచి గౌరవంగా సార్ ఇది కరెక్ట్ కాదు, మీరు మీరు చూసుకోండి సార్, పెద్దవాళ్ళు మీరు, మిమ్మల్ని ఏం చెప్తారు అనొచ్చు కదా.
Yes sir.
కానీ చేయి చేసుకోవడము, రక్తం వచ్చేలా దెబ్బలు కొట్టడము ఎంతో కరెక్ట్.
Yes.
ఎంతో నేరాలు చేసిన ముద్దాయిని కొడితేనే కోర్టు హర్షించదే, యాక్సెప్ట్ చేయదే, మానవ హక్కుల సంఘాలన్నీ అడ్డగా వచ్చేస్తాయి. మరి అట్లాంటి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని ఏ చేసుకోవడం చిన్న విషయమా? సో అది నిజంగా రఘురామకృష్ణరాజు గారు ఒక ఎంపీ స్థాయిలో ఉండి కూడా చాలా సఫర్ అయ్యాడు. బట్ ఆయన ఎక్కడా తగ్గలేదు. ఆయనకి రకరకాలు విమర్శించారు, ఏదో ఆ రాజుగారు ఈ రాజుగారు అని చెప్పుకోవడం పేర్లు పెట్టారు, ఆయన ఎక్కడా తగ్గలేదు. ఆయన అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా అసెంబ్లీకి రాకపోవడానికి ప్రధాన కారణం ట్రిపుల్ ఆర్ గారు అని కూడా అంటున్నారు. చాలా ఇది అంటే ముందున్నారు స్పీకర్ గారు, స్పీకర్ గారు ముందే పంచులతో కౌంటర్ ఇస్తారు ఆయన.
Yes sir.
సో ఆయన ఆప్షన్ టైంలో డిప్యూటీ స్పీకర్ గారు ఉన్నప్పుడైనా ఆయన సభకి వెళ్దాం అనుకుంటే డిప్యూటీ స్పీకర్ గారు ట్రిపుల్ ఆర్ గారు, ఇంకా ఏ విధంగా ఆయన సభకి వెళ్తాడు?
Yes.
వెళ్ళలేకపోతున్నాడుగా. గతంలో ఇతను ఏదైతే అటు వాళ్ళకి ఇబ్బందులు పెట్టాడో ఆ ఇబ్బందులు వాళ్ళు తిరిగి పెట్టకపోయినా ఈయనకి ఎక్కడో గిల్టీ ఫీలింగ్ ఉందన్నమాట. అమ్మో నన్ను ఆడుకుంటారు, నన్ను చాలా ఇబ్బంది పెడతారు, మనం వెళ్ళకపోవడం మంచిది అని చెప్పి ఈయన వెళ్ళట్లేదు.
Yes sir.
అంతేగాని నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి ఇవన్నీ కళ్ళుబుల్లి కబుర్లు ఊరికే వీళ్ళు వెళ్తే వీళ్ళకి నేను ఇబ్బంది పెట్టాను కాబట్టి నాకు కూడా ఇబ్బంది పెడతారు అనే ఉద్దేశంతోనే ఈయన వెళ్ళటం లేదు. దాన్ని అలా చెప్పకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు మాట్లాడతారో నాకు అంతసేపు మాట్లాడడానికే ఛాన్స్ ఇవ్వాలి, ఇవన్నీ యూటర్న్ డైలాగ్స్ కొడుతున్నారు.
Yes sir.
అందుక బట్ ట్రిపుల్ ఆర్ గారి మీద చేయి చేసుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు పనిష్మెంట్కి రెడీగా ఉన్నారు. చూద్దాం మరి సిట్ అధికారులు ఎటువంటి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారనేది.
Okay. Okay sir. Thank you.
Thank you.